ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ శ్రీమతి కొవ్వాసు జగదీశ్వరి పుట్టినరోజు సందర్భంగా మదర్ తెరిసా హాస్పిటల్ వారు ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వంద మంది పైగా ఈ యొక్క సేవలు వినియోగించుకోవడం జరిగింది. తదనంతరం మీడియాతో డాక్టర్ గారు శ్రీమతి కొవ్వాసు జగదీశ్వరి గారు కూడా మాట్లాడడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు కొవ్వాసు జగదీశ్వరి, స్టేట్ శాప్స్ డైరెక్టర్ని. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మదర్ హాస్పిటల్ వారు ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం నాకు చాలా సంతోషకరం. అలాగే వారు ఓపీ ఫ్రీ, అలాగే వాళ్ళు ఇచ్చే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని.
ముందుగా మన జగదీశ్వరి మేడం పుట్టినరోజు సందర్భంగా మన మదర్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉచితంగా నిర్వహించబడిందండి. ఇది దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ, పేదలకి మరియు అందరికీ అందుబాటులో మన మదర్స్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అన్ని విధముల పిడియాట్రిక్, గైనిక్, ఆ, అన్ని విధముల మనకి సౌకర్యం అనేది ఇక్కడ మనకి ఉన్నది. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనకి ఆ, దగ్గర దగ్గర ఒక వంద మంది వరకు మనకి ఇక్కడ వచ్చారండి, ఓపీ చూపించుకున్నారు. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని అందరూ మన మదర్స్ హాస్పిటల్ కి వస్తారని కోరుకుంటున్నాం.